ఏంట్రా నేను లోపల ఈగలు దొరుకుంటే నువ్వు హాయిగా నిద్రపోతున్నావా?
వ్యాపారమే నిద్రపోతుంటే ఇంకా మనం నిద్రపోతే ఏమైందిలేండి.
అందుకని శోభన పెళ్లి కొడుకులో పడుకుని కాలు మీద కాలు వేసుకుని ఓపాలా?
కాళ్ళు ఊపకపోతే ఊపిరి ఆగిపోయింది అనుకోని కాట్లో కలిపేస్తారు ఈ జనం. అసలు ఈ ఊళ్ళో జనం ఎట్టాటోళ్ళు అనుకున్నారండి? మీరు నేను ఎప్పుడు చచ్చిపోతామా తీసుకెళ్తామా చూస్తున్నారు. ఆహా, ఆ జనాన్ని చూడండి, జనాన్ని చూస్తేనే కడుపు నిండిపోతుందండి. చెబితే ఇంటి గుర్రు గుర్రు ఇందకే చెడితిర శిష్య శిష్య.
రేయ్, వ్యాపారం లేక నేను చేస్తా ఉంటే పాటలు పాడతాడు కాడిది కొడక.
అమ్మా అమ్మా, అసలే వ్యాపారం లేనప్పుడు నువ్వు యజమాని ఏంటి, నేను నౌకరేంటయ్యా? Give respect and take respect. Yes.
అనరాను గొడ్డు గోతులో పడ్డాక ప్రతి ఎదవా గెడ్డేసేవాడే. రేయ్, ఆడెవడరా?
వాడు నాంచారండి, ఆ స్టోర్స్కి వెళ్తున్నాడండి.
అన్ని ఎట్టగైనా అయస్కాంతంలాగా మన కొట్టుకి లాక్కు రావాలరా. వెళ్దాం పద.
పద.
ఇదిగో అబ్బాయి, ఇక్కడ ఇక్కడ
ఏంటది వ్యభిచారులు ప్యాసింజర్లు పిలిచినట్ట పిలిపేంటి? సరిగ్గా పిల్లండి.
అగ్గిపెట్టి ఎక్కడా?
ఇక్కడ
ఇది పట్టుకురా. వెలిగించు వెలిగించు వెలిగించు. చూడండి, మా కొట్లో ఒక్క వస్తువు కూడా కల్తీ లేనివే. అసలు ధూళి లేదు, మోసం లేదు.
దుమ్ము లేదు, దగా లేదు,
అందుకని ఒక్క బీడి పట్టు పట్టు. ఇప్పుడు నీకు కావలసిన సరుకు టక్క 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 లిస్ట్ చెప్పు, మేము చక్క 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 కట్టించేస్తాం.
సరుకులు మీ కొట్లో కోఆపరేటివ్ స్టోర్స్.
ఏమండి, ఇంకా ఈ ఊళ్ళో మనం షాప్ పెట్టుకోలేమండి, పొరుగురు వెళ్ళి అడుక్కోవాల్సిందే. ఏమండి, ఆ ఉంగరం ఒరిజినల్ కల్తీ అండి?
వారిని ఎబ్బ నీకు కూడా
ఏయ్, ఒరే గిరియానా ఉంటే స్టోర్స్ లో జాయిన్ అయిపోతా, నీ చరిత్ర అంతా బయట పెడతా. రేయ్, నేను వస్తున్నాను పొట్లాలు కట్టడానికి.
వెళ్ళకరా, ఏదో సరదాగా అన్నాను.
వదిలే.
ఇదిగో ఇటు చూడు, యాదవది వస్తలేడరా. రేపటి నుంచి అక్కడ ఒక మంచం వేస్తాను, తలకింద దిండెట్టుకుని హాయిగా దర్జాగా పడుకో.
అరటి పండు తినొచ్చా? చాక్లెట్లు తినొచ్చా? నా ఇష్టం వచ్చినట్టు తినొచ్చా? అయితే పట్టుకో. కమాన్.
అబ్బా, కనీసం ఫస్ట్ నైట్ అన్నా కాకుండానే చచ్చిపోతున్నాను. భగవంతుడా, నా కోసం స్వర్గం తలుపులు స్పెషల్ గా తెరిచుంచు. వస్తున్నా, వచ్చేస్తున్నా.
విజయ్, విజయ్, అయ్యో విజయ్, ఇలా జరిగింది ఏమిటి? విజయ్ ప్లీజ్ విజయ్, కళ్ళు తెరు విజయ్, కళ్ళు తెరు విజయ్, నన్ను క్షమించు.
ఏయ్ లలిత, ఏయ్ ఆగు, ఆగమంటుంటే. అబ్బా,
ఏం చేస్తాను చూడు.
ఏయ్ నిన్ను
అయ్యో, నా బట్టలన్నీ బురదైపోయినాయి. చూడు ఎలా తయారు చేసావు. నేను ఇంటికి ఎలా వెళ్ళను?
ఇంటికి ఎలా వెళతావా? ఇలా.
ఏ, ఏమిటలా చూస్తున్నావు?
నువ్వు కొత్తగా కనపడుతుంటేను.
సిగ్గు లేకపోతే సరే. విజయ్, నువ్వెవరినైనా ప్రేమించావా?
ప్రేమించాను, ప్రేమిస్తున్నాను, ప్రేమిస్తూ ఉంటాను.
ఓహో, పెద్ద లెక్చరే ఇచ్చావు. సరే అటు తిరుగు.
ఎందుకు?
నా మనసులోని భావాన్ని నీ కళ్ళల్లో చూసి చెప్పాలంటే సిగ్గుగా ఉంది. అటు తిరుగంటే.
కల్తీ కనకయ్య కూతురా?
ఆ పిల్ల చాలా మంచిది వదిన.
ఆ విషయం నాకు తెలుసు, కానీ ఈ పెళ్లి జరగదు విజయ్. ఆ అమ్మాయిని మర్చిపో.
నువ్వు చెబితే అన్నయ్య ఒప్పుకుంటారు వదిన, నాకు ఆ నమ్మకం ఉంది.
ఆ నమ్మకం నాకు లేదు. ఈ సంబంధం గురించి చెప్తే నన్ను తిట్టి ఇంట్లోంచి తరిమేస్తారు. ఆ తర్వాత నీ దుమ్ము దులుపుతారు. వెళ్ళు, నీ మీద ఆశలు పెంచుకోవద్దని ఆ అమ్మాయికి చెప్పు.
ఇంతేనా, ఇంకేమైనా ఉందా?
నీకేమైనా పిచ్చెక్కిందా ఏంటి? విచారపడాల్సిన విషయం చెప్తే విరగబడినవుతావే.
మరేం చేయమంటావు?
ఈ జన్మలో మన పెళ్లి జరగదు.
నేను నీకు చెప్పానా మన ప్రేమ విషయం మీ అన్నయ్యకి తెలిస్తే నీ కాళ్ళు విరగొడతాడని? ఇక మా నాన్నకు తెలిసిందంటే టైం బాంబులా పేలిపోతాడు. అందరికీ తెలిసిందనుకో చెవులు కొరుక్కుంటారు. ఇక ఊరంతా సుడిగాలు వచ్చినట్టు ఊగిపోతుంది. పంచాయతీలో గోలవుతుంది. ఆ తర్వాత మన పెళ్ళవుతుంది.
అప్పుడైనా మన పెళ్లి అవుతుందంటావా? నాకు నమ్మకం లేదు.
ఓహో, అబ్బా, మరీ ఇంత పిరికితనం అయితే ఎలా?
పిరికితనం కాదు కానీ మా అన్నయ్య ముందు నేను నోరు విప్పలేను.
నోరిప్పి మాట్లాడడానికి కాస్త ధైర్యంనా?
ఏమిటది?
ధైర్యం టానిక్.
మీ అమ్మాయి ముద్దు పెట్టిందండి.
అది పెడితే మాత్రం నువ్వు పెట్టించుకుంటావు దొంగ గాడిద కొడక.
ఏంటండి ముద్దులు వాడికి గుద్దులు లాక?
ఆడెవడరా?
వాడెవడేంటండి? ప్రెసిడెంట్ గారు తమ్ముడు విజయ్. మీ అమ్మాయి ముద్దులు పెట్టింది. ఇలాగే మీ అమ్మాయిని మీరు కొట్టండి.
ఎవడ వాచిపోయింది కదరా.
ఈ మాట మీ అమ్మాయి చేత మీరు అనిపించండి.
అబ్బా, ఇక టానిక్ చాలు. మూడు వందల బాటిల్స్ తాగించావు.
చాలదు, ఇంకా రెండు వందలు తాగించాలి.
చూసారా చూసారా, ఆ నా పరువుని చెప్పు కింద దర్యాలు నలిపి నలిపేస్తున్నాడయ్యా.
ఏంటా చూస్తావు? పాపం కుర్రాడు కింద పడి నలిగిపోతుంటే.
అయ్యో,
ఈ పాటికి స్కోరు వెయ్యి దాటిపోయి ఉంటుందండి.
నువ్వు నోరు బిర్యాదవా? ఇదిగో
కనకయ్య, మేము చెప్పేది విను, అరవకు.
అరవకేం చేయమంటావయ్యా? ఆ నా కూతుర్ని ఎనప్పటి కావిలించుకుంటూ కావిలించుకుని నలిపేస్తుంటే నువ్వు వస్తే సినిమా చూసి చూడమంటా? రే నిన్ను
ఊరికే అరవకుండా నేను చెప్పేది వినవయ్యా.
అరవకేం చేయమంటావయ్యా? అరవద్దని చెప్పడానికి నువ్వెవడివి? నా రక్తం రైల్లో బొగ్గులాగా మండిపోతుంది. అసలైనా ఆడు ముద్దు పెట్టుకుందే నీ కూతురునో నీ ఫలానో కదయ్యా, నా కూతుర్ని. అసలు అసలు ఈ ముద్దు వస్తుందాన్ని పోగులు పడ పారిపోతావంటే ఆగో. నువ్వు గట్టిగా పట్టుకో.
నీకేమైనా పిచ్చెక్కిందా కనకయ్య?
నిజంగానే పిచ్చెక్కింది, నువ్వు చేయబట్టుకో.
కంగారు పడకు. చూడు కనకయ్య, నీ కుటుంబానికి జరిగిన అవమానం మేమంతా చూసాం. పంచాయతీలు పెడదాం.
ఏంటయ్యా నువ్వు పెట్టేది ఇడ్లీ? ఇలా అన్న పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్ తమ్ముడిని సమర్థించుకుంటాడు కానీ తమ్ముడు చేసిన తప్పును ఒప్పుకుంటాడా? నాకు న్యాయం చేస్తాడా?
నీకు శేఖరం గురించి తెలియదు కనకయ్య. శేఖరం పంచాయతీలో కూర్చుంటే స్వపర భేదాలే ఉండవు. పంచాయతీకి రా.
సరే, మా మనుషులు కూడా తెచ్చుకుంటా, పదండి.
కానీ అయ్యగారు కుర్రోడు కత్తిలో ఉన్నాడండి.
నువ్వు చెప్పలేదురే అయ్యా.
మన పంచాయతీ కోఆపరేటివ్ స్టోర్స్ మంచి ఫలితాన్ని ఇవ్వటం వల్ల మన జిల్లాలో ఉన్న మిగతా పంచాయతీ వాళ్ళు కూడా కోఆపరేటివ్ స్టోర్స్ ఓపెన్ చేయాలని ప్రయత్నాలు చేస్తున్నారు. ఇది మన పంచాయతీకే గర్వకారణం.
అవునవును, ఒక మనిషి జీవితాన్ని పూర్తిగా సమాధి చేసిన ఘనత కూడా మన పంచాయతీకే దక్కింది.
కనకయ్య,
ఎందుకలా అరుస్తావు? ఊరు మధ్య పంచాయతీ దుకాణం పెట్టి కనకయ్య కడుపు కొట్టారు, ఊరు చివరైన పరువే బద్దలు కొట్టారు.
రామ్మూర్తి, అసలు ఏం జరిగిందో చెప్పకుండా నోటికొచ్చినట్టు మాట్లాడటం పెద్ద మనుషుల లక్షణం కాదు.
ఏం జరిగిందో చెప్తే నీ నోరే పడిపోతుంది.
ఏం జరిగింది?
కనకయ్య గారి అమ్మాయి మన ఊరి అబ్బాయి మన ఊరి చివరి తోటలో
ఆ ఊరి చివరి తోటలో
ప్రేమ కలాపాలు సాగిస్తూ సాగిస్తూ
సాగిస్తూ అంటూ సాగదీస్తావేటయ్యా? చెప్పు. అవ్వా అవ్వా, దాన్ని ప్రేమ కలాపాలు సాగించడం అంటారటండి. మూల కూర్చున్న పిచ్చి పిల్లకి మాయ మాటలు చెప్పి రోడ్డుకు లాగాడు. మాట్లాడరేంటండి? చూసేవాళ్ళు చెప్పొచ్చు కదా. కన్న తండ్రి నేనే సిగ్గు విడిచి చెప్పు చావాలా?
ఎవరా అబ్బాయి? ఆడపిల్లతో కట్టు తప్పి ప్రవర్తించిన కుర్రాడెవరు?
ఆ కుర్రాడి పేరు చెప్తే మాకు న్యాయం జరుగుతుందనే నమ్మకం లేదు.
పది మందికి న్యాయం పంచివ్వటానికే ఈ పంచాయతీ ఉంది. ఆ కుర్రాడెవరైనా పర్వాలేదు, పేరు చెప్పండి.
అతనెవరో కాదు, నీ తమ్ముడు విజయ్.
విజయ?
మీ తమ్ముణ్ణి అచ్చోసిన ఆంబోతులా ఊరు మీద వదిలిపెడితే ఈ ఊళ్ళో ఉన్న ఆడపిల్లల గతేమిటి చెప్పు.
ఏమవుతుందండి, ఆళ్ళ బాబు కూడా నాలాగే నెత్తిని చెంగేసి కూర్చుంటాడు. కాస్త తేడా పాడా వచ్చిందనుకోండి, పురుళ్ళు పోసి ఆసుపత్రి చుట్టూ తిరుగుతూ ఉంటాడు. అయ్యా శేఖరం బాబు, ఎంతెందుకు మీ పంచాయతీ సొమ్ములో పది రూపాయలు ఖర్చు పెట్టి అంత విషం మా కుటుంబానికి ఇప్పించండి, తేడా వదిలిపోతుంది.
బాబాయ్ ఇలారా, ఈ కుర్చీలో కూర్చో.
బాబు నేనా?
అవును బాబాయ్, ఇది మా కుటుంబం మీద వచ్చిన అభియోగం. నేను విచారణ చేయకూడదు, నువ్వే విచారణ చేయాలి. పంచాయతీ ప్రెసిడెంట్కైనా పాలికాపుకైనా ఒకటే న్యాయం జరుగుతుంది ఈ చావిట్లో. ఈ కుర్చీలో కూర్చునే మనుషులు మారొచ్చు కానీ న్యాయం మారకూడదు. రా బాబాయ్ కూర్చో.
ఆ బాబాయ్ నువ్వు కూర్చోబెట్టే మట్టి బొమ్మ, నువ్వు ఆడమన్నట్టు ఆడతాడు.
ఆ ఏ గూటి చిలక ఆ గూటి పలికే పలుకుతుందండి.
మీరు నోటికొచ్చినట్టు మాట్లాడకండి. తన తమ్ముడి మీద ఫిర్యాదు రాగానే ఆ బాబు కుర్చీలోంచి లేచి ఆ కుర్చీ మరొకరికి ఇచ్చారు. అర్థం చేసుకోండి.
ఏమిటే అర్థం చేసుకునేది? ఆ సీట్ నీకిచ్చాడా నాకిచ్చాడా? తన చేతి కింద మనిషికిచ్చి ధర్మం చెప్పమంటున్నాడు. అది అతని తెలివితేటలు.
పోనీ నువ్వే ఈ ధర్మాసనంలో కూర్చుని విచారణ చేయి రామ్మూర్తి. మీ పంచాయతీ నిర్ణయానికి నేను నా తమ్ముడు కట్టుబడి ఉంటాం.
కోడి రామూర్తి గారికి జై.